Welcome to Channel 5 News.
Dagadarthi police station పరిధిలోని హత్య కేసులో ఐదుగురు ముద్దాయిలు అరెస్ట్. ఏఎస్పేట మండలంలోని గుడిపాడు గ్రామానికి చెందిన నాగులూరి ప్రభయ్య అను అతను పెరమన గ్రామవాసి అయిన గురునాథం మధు చెల్లెలు అనితతో అక్రమ సంబంధం పెట్టుకొన్నాడని తెలిసి అనితకు పెళ్లి చేశారని, అయినా ప్రభయ్య ప్రవర్తన మారకపోయేసరికి అనిత భర్త వదిలేసినట్లు, మరలా రెండో పెళ్లి చేసిన వారి ప్రవర్తనలో మార్పు రాకపోయేసరికి రెండో భర్త కూడా వదిలేయడంతో మధు పథకం ప్రకారం కుటుంబ సభ్యులతో కలిసి ప్రభయ్యను సెప్టెంబర్ 1వ తేదీ రంగసముద్రం, ఐతంపాడు గ్రామాల మధ్యకు పిలిచి ముద్దాయిలైన గురునాథం మధు, గురునాథం రవి, గురునాథం సురేంద్ర, గురునాథం మహేంద్ర, గురునాథం తిరుపతమ్మ, గురునాథం బలరామయ్య, గురునాథం బలరాజు, గురునాథం దసయ్య పథకం ప్రకారం అతి దారుణంగా హత్య చేశారని కావలి డీఎస్పీ వెంకటరమణ విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సమావేశంలో కావలి రూరల్ సిఐ పాపారావు మరియు దగదర్తి ఎస్ఐ పాల్గొన్నారు.
దగదర్తి పిఎస్ లిమిట్స్లో ఐతంపాడు రంగసముద్రం మధ్యలో చెరువుకుంట దగ్గర ఈ నెల 1వ తేదీన ఒక మర్డర్ అయింది. దీంట్లో మృతుడు ఏఎస్పేటకు చెందినటువంటి నాగులూరు ప్రభయ్య. ఇతనికి వయసు సుమారుగా 30 సంవత్సరాలు. ఇతనికి పెళ్ళయింది. రెండు పెళ్ళిళ్ళు అయినప్పుడు కూడా ఐతంపాడుకు చెందిన మధు వాళ్ళ సిస్టర్తో అక్రమ సంబంధం కలిగి ఉన్నాడు. అదేవిధంగా ఇతని ఆ ఏరియాలో ఏఎస్పేట ఏరియాలో ఇతర గ్రామస్తులకు చెందినటువంటి పందులు ఏదైనా తిరిగినప్పుడు దాన్ని పట్టుకోవడము, దాన్ని కొట్టి వేయడము, తినేయడం అట్లా చేసుకుంటా కొంచెం దౌర్జన్యంగా ప్రవర్తించేవాడు. దాంట్లో భాగంగా కొన్ని పందులు ముద్దాయిలకు చెందిన మధువాళ్ళ పందులు కూడా ఉన్నాయి. అక్కడి నుంచి తీసుకెళ్ళిపోమని చెప్పి వాళ్ళకి ప్రెజర్ పెడుతున్నాడు, ఏఎస్పేట నుంచి తీసుకెళ్ళిపోమని. తర్వాత ఈ మధు వాళ్ళ చెల్లెలతో అక్రమ సంబంధం కలిగి ఉండడం వల్ల ఈ మధు అతని మీద ద్వేషం పెంచుకొని వాళ్ళ ముద్దాయిలు గురునాథము, తర్వాత సురేంద్ర, మహేంద్ర, తిరుపతమ్మ, బలరామయ్య, బాలరాజు, దసయ్య వీళ్ళందరూ కలిసి ఇతనికి ఫోన్ చేశారు. ఒకటో తేదీ రోజున ఏఎస్పేటలో ఫోన్ చేసి ఐతంపాడుకు పిలిపించారు. పిలిపించి అక్కడ ముందుగా వేసుకున్న పథకం ప్రకారం అతన్ని కట్టెలతో కొట్టి చంపి పడేసి అక్కడ పక్కన చెరువు కుంటలో పడేయడం జరిగింది. ఈ కేసుని మా కొత్తగా వచ్చినటువంటి సిఐ గారు, తర్వాత ఎస్ఐ గారు ఇద్దరు కూడా కొత్తగా వచ్చారు. కావలి రూరల్ సిఐ గారు ఈ కేసు పాపారావు గారు ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు. ఎస్ఐ గారు కూడా కొత్తగా వచ్చారు. వెంటనే ఈ కేసుకు సంబంధించినటువంటి వివరాలన్నీ సేకరించి ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిలు 5 మంది దొరికారు, ఇంకా ముగ్గురు పరారులో ఉన్నారు. ఈ పరారులో ఉన్న ముద్దాయిల కోసం టీమ్స్ ఫామ్ చేశాము. వీళ్ళందరూ కూడా తాము నేరం చేసినట్టుగా ఈ మధు వాళ్ళ సిస్టర్తో అక్రమ సంబంధం కలిగి ఉండటం వల్ల ఈ నాగులూరు ప్రభయ్యని కొట్టి చంపామని చేసి అడ్మిట్ అయ్యారు. వీళ్ళందరూ కూడా ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నారు.